ప్రస్తుతానికి ఇది నెల్లూరు పరిస్థితి. టైం వచ్చి 8:20, 8:20కి ఇలా ఉంది. ప్రస్తుతానికి నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ దాటుతున్నాం. ఇంకా సేపట్లో ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి పోయేటటువంటి దారి నెల్లూరు పోలీసులు ఛాలెంజ్గా తీసుకొని ఎలా అష్టదిగ్బంధన చేశారు అన్నది చూపిపోతున్నాను, చూడండి. ఇది నెల్లూరు ఎస్పీ ఆఫీస్. ఎస్పీ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి ఫస్ట్ ఎగ్జిట్ పాయింట్. ఈ ఎగ్జిట్ పాయింట్ పోవడానికి లేదు, లాక్. పోలీసు వాళ్ళు చూడండి.